SVPR పథకం అంటే ఏంటి? ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ఏ పేరుతో అమలు చేస్తుంది? ఈ పథకాన్ని వివిధ ప్రభుత్వాలు అమలు చేయడంపై ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఈ పథకం లబ్ధిదారులెవరు? ఈ పథకానికి లబ్ధి పొందాలంటే అర్హతలేమిటి? ఈ పథకం ఎలా అమలు అవుతుంది? ఈ పథకంలో మనం లబ్ధి పొందామో లేదో ఎలా తెలుసుకోవాలి? నా పేరు శ్యాంప్రసాద్, మీరు చూస్తుంది agri tech discoveries ఛానల్. ఈరోజు మనం టాపిక్లో చెప్పుకోబోయే విషయం SVPR పథకం గురించి. ఈ పథకం గురించి చెప్పుకోబోయే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కోసం బెల్ బటన్ నొక్కండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చినట్లయితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మొదటి ప్రశ్న, SVPR పథకం అంటే ఏమిటి? SVPR అంటే సున్నా వడ్డీ పంట రుణ పథకం అని అర్థం. అంటే వడ్డీ లేని పంట రుణ పథకం అని. ఇంకా చెప్పాలంటే రైతు తాను బ్యాంకు నుండి పొందిన పంట రుణంకి వడ్డీ కట్టాల్సి వస్తుంది కదా, ఆ వడ్డీని మాఫీ చేసే పథకమే ఈ సున్నా వడ్డీ రుణ పథకం అని. ఇక రెండవ ప్రశ్నకు వచ్చినట్లయితే ప్రస్తుత ప్రభుత్వము ఈ పథకాన్ని ఏ పేరుతో అమలు చేస్తుంది అని. ప్రస్తుతం ఈ పథకము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో YSR SVPR అంటే YSR సున్నా వడ్డీ పంట రుణ పథకంగా అమలవుతుంది. ఇక మూడవ ప్రశ్నకు వచ్చినట్లయితే ఈ పథకాన్ని వివిధ ప్రభుత్వాలు అమలు చేయడంపై ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం రైతులు అప్పుల ఊబిలోకి కూరుకుపోకుండా రక్షించడం, తద్వారా రైతులు కానీ సాగుదారులు కానీ వాళ్ళ యొక్క ఆర్థిక ఇబ్బందులను తొలగించడం. ఎవరైనా రైతులు తాను పంట పండించడం కోసం ముందు మదుపుగా చాలామంది దగ్గర అప్పు తీసుకోవడం అనేది సహజంగా జరుగుతుంది. అలాగా అప్పు తీసుకుని తిరిగి కట్టలేని పరిస్థితుల్లో ఆస్తులు కోల్పోవడం, కాకపోతే అప్పు ఇచ్చే వారి నుంచి కానీ ఇబ్బందులు తలెత్తడం అనేది జరుగుతుంది. అలా కాకుండా వీళ్ళు బ్యాంకు నుంచి పంట రుణాలు తీసుకున్నప్పుడు దానికి పడిన రుణాలను సకాలం వడ్డీతో సహా చెల్లించినప్పుడు ఈ వడ్డీ రుణమాఫీ అనేది నాలుగవ ప్రశ్న విషయానికి వచ్చినట్లయితే ఈ పథకం యొక్క లబ్ధిదారులు ఎవరు? లబ్ధి పొందాలంటే రైతుకు ఉండాల్సిన అర్హతలేమిటి? ఈ పథకానికి లబ్ధిదారులు రైతులు మరియు సాగుదారులు. వీళ్ళు ఎవరైనా కానీ బ్యాంకుల నుండి రుణాలు పొంది నిర్ణీత కాల పరిమితిలో అంటే సకాలంలో వడ్డీతో సహా చెల్లించే సాగుదారులు ఈ పథకానికి అర్హులు. ఇక ఆరవ ప్రశ్న విషయానికి వచ్చినట్లయితే ఈ పథకం ఎలా అమలు అవుతుంది? ఇక్కడ మీరు స్క్రీన్పై చూసినట్లయితే డయాగ్రామ్ ఉంది, ఒకసారి చూడండి. ప్రతి రైతు ఏదో ఒక బ్యాంకు నుండి రుణం అయితే తీసుకుంటాము. అలా తీసుకున్న బ్యాంకుల్లో ప్రతి బ్యాంకు తనకున్న బ్రాంచుల్లో ఏదో ఒక బ్రాంచ్ను ఈ పథకానికి అమలు చేయడానికై తన కస్టమర్స్ యొక్క క్లెయిమ్స్ను సెటిల్ చేయడానికి నోడల్ బ్రాంచ్ని ఎన్నుకుంటుంది. అలాగే రీజనల్ రూరల్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో అంటే RRBs, వాటి హెడ్ క్వార్టర్లో ఉన్న తన యొక్క ఏదో ఒక బ్రాంచ్ను నోడల్ బ్రాంచ్గా ఎన్నుకుంటుంది. అలాగే జిల్లాల్లో ఉన్నటువంటి DCCB, district central cooperative banks ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంక్స్ తన నోడల్ బ్యాంకులుగా ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ బ్యాంక్స్ ఆప్కాబ్ బ్యాంక్స్ని ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ DCCBలు తన కస్టమర్స్ యొక్క క్లెయిమ్స్ని సెటిల్ చేయడానికి ఆప్కాబ్ బ్యాంక్ను ఎన్నుకుంటుంది. ఎవరైతే రైతులు పంట రుణాలు పొంది వాటిని సకాలంలో అసలు డబ్బుతో అంటే ప్రిన్సిపల్ అమౌంట్తో కలిపి వడ్డీ చెల్లిస్తారో వారి యొక్క వివరాలను నోడల్ బ్రాంచ్కి పంపించడం అనేది జరుగుతుంది. ఈ నోడల్ బ్రాంచ్లు అలా వచ్చిన క్లెయిమ్స్ రెగ్యులర్ ఇంటర్వల్లో అంటే ప్రతి 15 రోజులకో లేదా 30 రోజులకో CNDA అంటే agriculture commissioner and directorate of agriculture కార్యాలయానికి ఒక పోర్టల్ ద్వారా అప్లోడ్ చేసి సబ్మిట్ చేస్తుంది. ఆ పోర్టల్ యొక్క వెబ్ అడ్రస్ అనేది కింద ఇవ్వడం జరిగింది, అది ఒకసారి చూడండి. దీని గురించి మనం తర్వాత తెలుసుకుందాము. అయితే ఈ విధంగా పోర్టల్లో అప్లోడ్ చేసినటువంటి విషయాన్ని agriculture and commissioner and directorate of agriculture అంటే CNDA కార్యాలయానికి వచ్చిన క్లెయిమ్స్ను రైతు భరోసా కేంద్రాల ద్వారా వచ్చిన ఈ క్రాప్ బుకింగ్ డేటాతో సెర్చ్ చూసుకుని వాస్తవ సాగుదారులు ఎవరో తెలుసుకుని వాళ్ళకి అమౌంట్ అనేది AEPS అంటే ఆధార్ ఎనాబుల్డ్ పేమెంట్ సిస్టమ్ అంటే ఆధార్ బేస్డ్ సిస్టమ్ ద్వారా కానీ లేదా DBT అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా కానీ ఈ కుబేర్ అనే ఒక పేమెంట్ గేట్వే ద్వారా అనేది వేయడం అనేది జరుగుతుంది. అంటే ఇది ఒక పేమెంట్ ప్లాట్ఫామ్ అని చెప్పుకోవచ్చు, పేమెంట్ గేట్వే అని చెప్పుకోవచ్చు. ఈ కుబేర్ను ఆ పేమెంట్ గేట్వే ద్వారా డైరెక్ట్ గా రైతుల ఖాతాల్లోకి జమ చేయబడతాయి. ఈ విధంగా ఈ పథకం అనేది అమలు అవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఏడవ ప్రశ్నకు వచ్చినట్లయితే ఈ పథకానికి లబ్ధి పొందామో లేదో ఎలా తెలుసుకోవాలి? దీనికి రెండు మార్గాలు అయితే ఉన్నాయి. అందులో మొదటి మార్గాన్ని మనం చూసినట్లయితే మిగతా పథకాలలాగే ఈ పథకం యొక్క లబ్ధిదారుల జాబితా కూడా మీ రైతు భరోసా కేంద్రాలలో సామాజిక తనిఖీ లేదా సోషల్ ఆడిట్ అంటాము, దాని గురించి బయట ప్రదర్శించడం అనేది జరుగుతుంది. ఈ రకంగా మనం ఆ జాబితాలో ఉన్నామో లేదో తెలుసుకోవచ్చు. ఇక రెండవ మార్గం ఏంటంటే ఆన్లైన్లో చూసుకోవడం. మనం ఇందాక చెప్పుకున్నాం YSR SVPR portal, అందులోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఒకసారి ఆ విధానం ఏందో చూద్దాము. ముందుగా మీ ఫోన్లో క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేసి అందులో సెర్చ్ బార్లో YSR SVPR అని టైప్ చేసినట్లయితే మనకి రెండు లింకులు అనేవి కనిపిస్తుంటాయి. అందులో మొదటి లింక్ని YSR SVPR welcome అనే లింక్ని మనం ప్రెస్ చేసినట్లయితే ఒక ఇంటర్ఫేస్ అనేది కనిపిస్తుంది. అక్కడ యూజర్ ఐడి, పాస్వర్డ్ అనేది కనిపిస్తుంది. ఇందులో డైరెక్ట్గా చూడలేము. అప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తున్న 3 డాట్స్ని మనం ప్రెస్ చేసినట్లయితే ఇక్కడ home and know your status అని వస్తుంది. అందులో నో your స్టేటస్లోకి వెళ్ళినట్లయితే మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలా కనిపిస్తుంది. Welcome to YSR సున్నా వడ్డీ పంట రుణాలు అని చెప్పేసి ఇక్కడ దాని కింద know the interest reimbursement status అని చెప్పి కింద crop year, crop season, farmer Aadhaar number అనేది ఫిల్ చేయాల్సి. ఈ ఫిల్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ నొక్కినట్లయితే మన యొక్క స్టేటస్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ క్రాప్ ఇయర్కి సంబంధించినట్లయితే ఇక్కడ 2 సంవత్సరాల యొక్క వివరాలు మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి. 2020, 2021 సంబంధించి, అలాగే 2022, 2023 సంవత్సరానికి సంబంధించి అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. ఇక ఆ తర్వాత క్రాప్ సీజన్ అనేది చూసినట్లయితే రెండు దగ్గరలో రబీ అని అయితే ప్రజెంట్ వస్తుంది. దీన్ని కరెక్ట్ చేయాల్సి ఉంది. ఖరీఫ్, రబీ అని రెండు సీజన్లు అనేవి రావాల్సి ఉంది. ఆ తర్వాత ఫార్మర్ ఆధార్ నెంబర్ టైప్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ బటన్ నొక్కినట్లయితే మనకు ఒక పాపప్ అనేది మనకి బయట డిస్ప్లే అవుతుంది. అందులో రైతు ఎంత లోన్ అమౌంట్ తీసుకున్నాడు, ఏ బ్యాంక్ నుండి తీసుకున్నారు, అలాగే వడ్డీ ఎంత పడింది, ఆ వడ్డీ రియంబర్స్ అయినట్లుగా మనకు అనేది వస్తుంది. అలాగే అతని బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతానికి ఇందులో డీటెయిల్స్ అయితే రావట్లేదు, కానీ రైతుల అవగాహన గురించి అయితే ఇది చూపించడం జరిగింది. అలాగే బ్యాక్ వెళ్ళి ఆ కింద రెండో లింక్ మనకి YSR SVP అని చెప్పేసి న్యూ బెనిఫిషియరీ అని ఉంది కదా, ఇది క్లిక్ చేసినట్లయితే మనకు డైరెక్ట్గా ఇందాక మనం చూసిన ఇంట్రెస్ట్ రియంబర్స్మెంట్ స్టేటస్ అనేది ఇందులో డైరెక్ట్గా వస్తుంది. అదే మనకి ఫస్ట్ లింక్ YSR SVPR వెల్కమ్లోకి వెళ్ళినట్లయితే ఇందాక ముందు చెప్పినట్లుగా మెనూ బార్లోకి వెళ్ళి అక్కడ నో your స్టేటస్లోకి వెళ్ళి ఈ యొక్క స్టేటస్ని మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ పథకం పైన రైతులు ఎక్కువగా అడిగిన ప్రశ్నల గురించి చూద్దాం. అంటే తరచుగా అడిగిన ప్రశ్నలు ఏంటో, ఫ్రీక్వెంట్లీ ఆస్క్ క్వశ్చన్స్ అంటే FAQs అంటే దాని గురించి చూద్దాం. ఒక రైతు ఇలా అడుగుతున్నారు, అయ్యా నేను బంగారంపై పంట రుణాలు తీసుకున్నాను, నాకు ఈ పథకం వర్తిస్తుందని అడగడం జరిగింది. దానికి సమాధానం ఏంటంటే బంగారంపై పంట రుణాలు తీసుకున్న వారికి ప్రస్తుతం ఈ పథకం వర్తించట్లేదు. ఒకవేళ ఈ పథకం మార్గదర్శకాల్లో అంటే స్కీమ్ యొక్క గైడ్ లైన్స్ లో ఆ రకంగా మార్పులు చేస్తే భవిష్యత్తులో అప్పుడు వర్తించే అవకాశం ఉంది. కానీ ప్రస్తుతానికైతే బంగారంపై పంట రుణాలు తీసుకున్న వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలా ఇంకో రైతు ఇంకో రకంగా అడుగుతున్నారు, అయ్యా నేను బ్యాంకు నుండి 3 లక్షల పంట రుణం తీసుకున్నాను, కానీ నాకు తక్కువ వడ్డీ డబ్బులే పడ్డాయని చెప్పేసి ఈ రకంగా అడగడం జరిగింది. దీనికి సమాధానం ఏంటంటే ఈ పథకం అనేది 1 లక్ష లేదా 1,00,000 రూపాయల కంటే తక్కువ పంట రుణం తీసుకున్న వారికే వర్తిస్తుంది. 1 లక్ష కంటే ఎన్ని లక్షలు ఎక్స్ట్రా తీసుకున్నా గానీ అతనికి 1 లక్ష రూపాయలకు సంబంధించిన తగ్గ వడ్డీ తాలూకా రుణమాఫీ మాత్రమే జరుగుతుంది తప్ప 1 లక్షకి తరువాత ఎన్ని లక్షలు తీసుకున్నా ఆ వడ్డీ తను కట్టాల్సి ఉంటుంది. 1 లక్ష రూపాయలకి కట్టాల్సిన వడ్డీ మాత్రమే మాఫీ అనేది జరుగుతుంది. ఇంకో రైతు ఇంకో ప్రశ్న అడగడం జరిగింది, అయ్యా నేను 90,000 రూపాయలు బ్యాంకు నుండి రుణం పొందాను, వడ్డీతో సహా సకాలంలోనే చెల్లించాను, కానీ నాకు రుణమాఫీ జరగలేదు. అది దీనికి ఆన్సర్ ఒకటేనండి, మీ సదరు బ్యాంకుకు సంప్రదించి వివరణ కోరాల్సిందిగా మాత్రమే సలహా ఇస్తున్నాను. ఎందుకు అంటే ఇక్కడ రెండు కారణాలు ఉంటాయి. పథకానికి సంబంధించి రెండు దగ్గరలో స్క్రూటినీ అనేది జరుగుతుంది. మొదటి బ్యాంకుల్లో రైతు సకాలంలో చెల్లించాడా లేదా అనేది చూస్తారు. అలా చూసిన యొక్క డేటాను, క్లెయిమ్ను కమిషనర్ వారి కార్యాలయానికి పంపిస్తే అక్కడ వాళ్ళు రెండోసారి స్క్రూటినీ చేస్తారు. రైతు భరోసా కేంద్రాల నుండి వచ్చిన ఈ క్రాప్ బుకింగ్ డేటాతో చూసి అప్పుడు అక్కడ స్క్రూటినీ జరిగి అక్కడ పాస్ అయితే ఆ క్లెయిమ్ని రుణమాఫీ జరగడానికి వెళ్తుంది. లేదా అక్కడ కనుక ఫెయిల్ అయినట్లయితే ఆ క్లెయిమ్ ఫెయిల్ అయినట్లయితే డబ్బులు పడే అవకాశం అయితే లేదు. దీనిపై ఏమైనా సందేహాలు ఉంటే మీరు సంబంధించిన అధికారులకు సంప్రదించగలరు. అంటే రైతు భరోసా కేంద్రాల్లో కానీ మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్ దగ్గర కానీ మనం చూసుకోవాలి. బ్యాంక్ మేనేజర్ని కూడా సంప్రదించాల్సి ఉంటుంది. ఇక చివరిగా ఇంకో ప్రశ్న చూద్దాం. అయ్యా పంట రుణాలకు వడ్డీ ఎంత ఉంటుందని అడగడం జరిగింది. ఇక్కడ పంట రుణాలకు మొత్తం 7% అనేది 1 లక్ష రూపాయలకు వడ్డీ అనేది ఉంటుంది. ఈ 7%లో 4% రాష్ట్ర ప్రభుత్వం ఉంది, అలాగే 3% అనేది కేంద్ర ప్రభుత్వం అనేది వసూలు చేస్తూ ఉంటాయి. ఏరైతే సకాలంలో తను తీసుకున్న రుణానికి వడ్డీతో సహా చెల్లిస్తారో వాళ్ళకి ఆటోమేటిక్ గా కేంద్ర ప్రభుత్వం 3% వడ్డీ అనేది తిరిగి మళ్ళీ తన అకౌంట్ లో పడుతుంది. ఇక్కడ బ్యాంకును అనుసరించి కూడా రూల్స్ అనేవి కొద్దిగా మారుతాయి. కొన్ని బ్యాంకులు ఏంటంటే సకాలంలో చెల్లించేటప్పుడు ఆ 3%ని డిడక్ట్ చేసుకుని 4% మాత్రమే కట్టించుకుంటాయి. కొన్ని బ్యాంక్స్ ఏంటంటే మొత్తం కట్టాల్సిన అసలు అమౌంట్ తో వడ్డీ 7% కట్టేశాక తన సేవింగ్ బ్యాంక్ అకౌంట్ లో ఈ 3% వడ్డీ అనేది పడుతుంది. ఈ 4% రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే వడ్డీ ఏమైతే ఉందో అది రాష్ట్ర ప్రభుత్వం పెట్టే పథకాలపై ఆధారపడి ఆ సంవత్సరం రుణమాఫీ ఆ రాష్ట్రం రైతులకు ఉన్నటువంటి వడ్డీని మాఫీ చేద్దామని భావించినట్లయితే దానికి సంబంధించిన వడ్డీని బ్యాంక్స్ ప్రొవైడ్ చేసినట్లయితే అప్పుడు వీళ్ళు కట్టాల్సిన వడ్డీనికి మాఫీ జరుగుతుంది, లేనట్లయితే జరగదు. ఆ అమౌంట్ ని ఆ 4% వడ్డీని యథావిధిగా రైతు కట్టాల్సి ఉంటుంది. ఇదండి ఈ పథకం యొక్క పూర్తి సమాచారం. ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్ లో మీ యొక్క అభిప్రాయాల్ని, మీ సందేహాలను తెలియచేయండి. ఇంకొక స్కీమ్ తో మళ్ళీ కలుసుకుందాం. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా చూసి వదిలేయకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.